డాక్టర్ కావటమే మీ లక్ష్యమా? ఎంబీబీఎస్ సీట్ల గైడెన్స్ కోసం తప్పక విచ్చేయండి మెగా ఎడ్యుకేషన్ మేళా. వారంతా ఓ IT సంస్థలో ఉద్యోగులు. 5 రోజులు పనిచేయటం, వీకెండ్లో సొంత పనుల్లో బిజీ బిజీ అయిపోతుంటారు. అలాంటి ఉద్యోగులకు సాటి మనిషి ప్రాణం కాపాడే ఓ మంచి పనికి అవకాశం ఇచ్చింది వారు పనిచేస్తున్న ఆ ఉద్యోగ సంస్థ. ఆ క్రమంలో అటు ఇటుగా ఓ 466 మందికి పైగా ఉద్యోగులు రక్తదానం చేశారు. chiranjeevi బ్లడ్ బ్యాంక్ సౌజన్యంతో జరిగిన ఈ ప్రాణదాన కార్యక్రమం పట్ల మెగాస్టార్ హర్షం వ్యక్తం చేశారు. ఒక్కరు చేసే రక్తదానం ముగ్గురికి ప్రాణదానం అంటూ ఆయన ట్వీట్ చేశారు. నిర్వాహకులకు తన హృదయపూర్వక అభినందనలు తెలియజేశారు. IT రంగంలో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని సొంతం చేసుకుని దినదిన ప్రవర్తనమానమవుతున్న ఫినిక్స్ ఫౌండేషన్ ఆ సంస్థ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా హైదరాబాద్లో రక్తదాన శిబిరాన్ని నిర్వహించింది. ఆ సంస్థకు చెందిన సుమారు 466 మంది ఉద్యోగులు రక్తదానం చేశారు. chiranjeevi బ్లడ్ బ్యాంక్ సౌజన్యంతో జరిగిన ఈ రక్తదాన కార్యక్రమానికి నగరానికి చెందిన పలువురు ఉన్నతాధికారులు ముఖ్య అతిథులుగా వచ్చారు. ఉద్యోగుల మంచి మనసును ప్రశంసించారు. సామాజిక సేవ బాధ్యతకు అత్యంత ప్రాధాన్యమిచ్చే తమ సంస్థ రక్తదానాన్ని అత్యంత ప్రముఖమైన సేవగా భావిస్తామని, ఆ క్రమంలో తమ సంస్థలో పనిచేసే 1500 మంది ఉద్యోగులు విడతల వారీగా రక్తదాన కార్యక్రమంలో పాల్గొంటారని ఫినిక్స్ ఫౌండేషన్ నిర్వాహకులు అన్నారు. రక్తదానం చేయటం ద్వారా ఇతరుల ప్రాణాలను కాపాడటమే కాదు, తమ ఆరోగ్యానికి కూడా అది దోహదపడుతుందని యువత ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని వారు వ్యాఖ్యానించారు. ఈ సామాజిక సేవా కార్యక్రమాన్ని నిర్వహించిన ఫినిక్స్ ఫౌండేషన్ నిర్వాహకులు చుక్కపల్లి సురేష్, చుక్కపల్లి అవినాష్లను మెగాస్టార్ chiranjeevi ఓ ట్వీట్ ద్వారా ప్రశంసించారు. ఈ మంచి కార్యక్రమంలో పాల్గొన్న ఉన్నతాధికారులకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఒకరి రక్తదానం ముగ్గురి ప్రాణాలకు రక్ష అంటూ chiranjeevi వ్యాఖ్యానించారు. రక్తదానం సాటి మనిషి ప్రాణాన్ని కాపాడుతుందన్నది ప్రతి ఒక్కరూ గుర్తించాలని, దాని గురించి ప్రచారం చేయాలని chiranjeevi అన్నారు. రక్తదానం చేసిన ఉద్యోగులకు పేరు పేరున ఆయన కృతజ్ఞతలు తెలిపారు.